అందరికీ వందనాలండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలోని తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో, అలాగే TUCPA Telangana United Pastors Association తరఫున 33 జిల్లాలు కలిసి, అలాగే ఇల్లందులో ఉన్నటువంటి 5 మండలాల ప్రతినిధులు, పాస్టర్లు, దైవజనులు, సెక్రటరీస్, ప్రెసిడెంట్స్ కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్నటి రోజున మరి మన తెలంగాణ ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మరి జాన్వాడ ఆ గ్రామంలో మెథడిస్ట్ చర్చిని ధ్వంసం చేయడము జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో రోడ్డు వేస్తా ఉన్నారు. మరి ఆ రోడ్డు చర్చి ముందుకు వెళ్తా ఉంది. ప్రభుత్వ అధికారుల ఆదేశానుసారంగా వారిచ్చిన కొలతలతో వేస్తా ఉన్నారు. చర్చి దగ్గరకు రాగానే ఆ రోడ్డు యొక్క వెడల్పును పెంచి వివాదానికి దిగారు. అక్కడ ఉన్నటువంటి ఆ మెథడిస్ట్ చర్చి సంఘ పెద్దలు, సేవకులు, విశ్వాసులు, చిన్న పిల్లలు, పెద్దలు, స్త్రీలందరూ కలిసి ఆ ఊరు పెద్దలతో మాట్లాడుతూ ఉన్నారు. అయా, మీరు రోడ్డు వేయండి, కానీ చర్చిని ఆనుకుని వేయమని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది సబబు కాదు, పార్కింగ్ కూడా మాకు లేదని చెప్పినా వినకుండా ఇదే అదునుగా భావించి బీజేపీ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ గూండాలు అక్కడ విధ్వంసానికి పాల్పడి చిన్న పిల్ల, స్త్రీ అనే తరతమ భేదం లేకుండా వారిని విచక్షణారహితంగా దూషించి, వేధించి రాళ్లతో, రాడ్లతో కొట్టడం అనేది జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మన చర్చికి సంబంధించిన వాళ్ళు 30, 40, 50 మంది ఉంటే 200 పైచిలుకు ఉన్నటువంటి అక్కడ ఆర్ఎస్ఎస్ గూండాలు, బీజేపీ ముసుగులో ఉన్న మతోన్మాదులు వచ్చి ఈ విధ్వంసానికి పాల్పడ్డారు. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం క్రైస్తవులుగా, మేము చేసిన తప్పేంటో చెప్పమని అడుగుతా ఉన్నాం. మరి మీరు ఈ రోజున ఎన్నో ప్రార్థనా మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. 40 రోజులు అయ్యప్ప స్వాములు రోడ్ల మీద డీజేలు పెట్టి రోడ్లు బ్లాక్ చేసి వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటే మేమేమైనా ఆటంకం కలిగించామా? లేదా వాళ్ళ మందిరాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ శ్రీరామునికో ఎవరికో దేవతలకో పూజలు చేసుకుని మేమైనా అడ్డగించామా? మరి ఎందుకని మమ్మల్ని ఈ రోజున ఇలాంటి పరిస్థితులు కలిగిస్తా ఉన్నారు? చర్చిలో దాక్కున్నా కూడా ఈ మతోన్మాదులు అనేక రీతిలో వాళ్ళని హింసించి రాళ్లతో కొట్టినటువంటి వైఖరి.
ఇలా ఆలోచించి చేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ మేమేం పాపం చేయలేదు, మేమేం తప్పు చేయలేదు. నిన్న కాక మొన్న తిరుపతిలో కూడా మరి మేనూరు అనే ప్రాంతంలో బాప్తిస్మాలు ఇస్తా ఉంటే దాన్ని అడ్డగించి అక్కడ ఉన్నటువంటి చర్చిని ధ్వంసం చేసి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాన్ను అద్దాలు పగులగొట్టి విధ్వంసం సృష్టించారు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఇవాళ దేవుడు చెప్పినటువంటి, బైబిల్లో చెప్పినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా పరిస్థితిని మేము గమనించి ఓపిక కలిగి ఉంటున్నాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న ఆ వాగ్దానాన్ని మేము చేత పట్టుకుని ఈ రోజున ప్రేమ కలిగి ఉంటున్నాం. మేము కనుక ఈ రోజు ఆ ప్రేమను పక్కకు పెడితే మరి మీ పరిస్థితి ఎలా ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ క్రైస్తవ పైన దాడులు ఏంటంటే, ఇవాళ సువిశాలమైన భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు కలిగి ఉన్న ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మత సామరస్యం ఉంది. ఎవరైనా వాళ్ళ దేవుని కొలుచుకోవచ్చు, ఎవరైనా వాళ్ళ దేవుని పూజించుకోవచ్చు. మేమేమైనా ఆటంకం కలిగిస్తా ఉన్నామా? మరి ఎందుకని మా ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటే, మా చర్చిలో మేము ప్రార్థన చేసుకుంటే, మా చర్చి ముందు సువార్త ప్రకటన చేసుకుంటే మీకెందుకు ఇంత మరి ఆసక్తి అని అడుగుతా ఉన్నాం. దయచేసి గమనించండి, ఈ రోజున క్రైస్తవుల మీద ఈ అరాచకాలు ఆపకపోతే రేపు ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాదు, దేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ధర్నాలు, పికెటింగ్లు చేసి మా న్యాయమైన హక్కుల కొరకు పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ చూడండి, కోర్టులు, సుప్రీంకోర్టులు ఇవాళ తీర్పిస్తా ఉన్నాయి. ఎవరి దేవుళ్ళు వాళ్ళు కొలుచుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ముందు కొనసాగించుకోపోవచ్చు అని. మరి ఏమైతుంది ఈ యొక్క ఆ కోర్టుల యొక్క ఫలితాలు? ఈ కోర్టు చెప్పినటువంటి ఈ లా అండ్ ఆర్డర్స్ ఏమవుతా ఉన్నాయి? మొన్న తిరుపతి దగ్గర మేలూరులో పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తూ వాళ్ళకే సపోర్ట్ చేసే పరిస్థితి ఉంది. ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే ప్రభుత్వం లేని పరిస్థితుల్లో ఉన్నామా? ఇవాళ రాజ్యాంగం ఏమైపోతా ఉంది ఇవాళ అడుగుతా ఉన్నా. మరొక్కసారి హెచ్చరిస్తున్నాం, ఇవాళ రోజున క్రైస్తవుల పైన దాడులు జరిగినటువంటి వాళ్ళు ఒక్కరిని కూడా ఇవాళ అరెస్టు చేయలేనటువంటి పరిస్థితి. ఏ అంత పాపం చేసామా మేము? మరి మేము కూడా ఇవాళ విజృంభిస్తే మీ పరిస్థితి ఎక్కడ ఉండదో ఆలోచించేయమని కోరుతా ఉన్నాం. వాళ్ళ కోర్టులు చెప్తున్నారు, ధర్మ బద్ధంగా వాళ్ళు సెలవిస్తా ఉన్నారు, అయా మీరు ఇది చేసుకోవచ్చని. మరి ఏమవుతుంది? ఈ లా అండ్ ఆర్డర్స్ ఎందుకు తుంగలో తొక్కి ఈ ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ ముసుగులో ఉన్న ఈ గూండాలుగా ప్రవర్తిస్తున్నారు? ఆలోచన చేయమని కోరుతున్నాం. మరి ఈ సందర్భంగా మరి ముఖ్యంగా మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ వేదిక గుండా వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి, పోయినటువంటి ప్రభుత్వం క్రైస్తవులకు చేసినటువంటి ఏమీ లేదు, మీరేదో మాకు సహాయం చేస్తారని, మా పక్షాన ఉంటారని, ఈ మతోన్మాద శక్తుల అరాచకాలను అరికడతారని మీకు ఓట్లేసి మేము గెలిపించుకున్నాం. దయచేసి, దయచేసి చేతులెత్తి వేడుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు దీని మీద మీరు స్పందించాలి. దీని మీద స్పందించి ఎవరైతే దుశ్చర్యకు పాల్పడ్డారో, ఎవరైతే అరాచకం చేశారో ఖబర్దార్ వాళ్ళు అరెస్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. వాళ్ళకు తీవ్రమైన శిక్ష విధించకపోతే ఇట్లా పెచ్చరిల్లిపోతారు. కాబట్టి దయచేసి గమనించండి, ఈ రోజులో ఉన్నటువంటి ఈ పరిస్థితికి మరొక్కసారి, మరొక్కసారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇది ఇలాగా కొనసాగితే రానున్న కాలంలో మేమైతే విజృంభించి మరి ఈ యొక్క చట్టాలు, సవరణ చట్టాలు, న్యాయాలు అన్ని మీకే ఒప్పజెప్పి ఇవాళ రోజున మీ ముందుకు వచ్చే రకంగా మేము కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. దయచేసి గమనించండి, ప్రభుత్వాలు కూడా చొరవ చూపి మరి ఈ రోజున మాకు న్యాయం చేయకపోతే ఆ ముసుగులో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ముసుగులో ఉన్నటువంటి ఆ దుండగులకు కఠినమైన చర్య విధించకపోతే ఇంకా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని, పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తూ మరి ఈ యొక్క వేదిక గుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రాంతంలో ఈ వేదిక గుండా 33 జిల్లాల నుంచి మరి మేము ఈ యొక్క సంఘాల్లో ఉన్నటువంటి మరి నాయకులుగా, ఇవాళ అట్లాగే ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి మరి ఐదు మండలాలకు సంబంధించిన ప్రతినిధులుగా హెచ్చరిస్తా ఉన్నాం. జాగ్రత్త, ఖబర్దార్, బీజేపీ గుండాలారా, ఒక్కసారి మేము కనుక విజృంభిస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మరి తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ యొక్క గవర్నమెంట్ కూడా, ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రేమపూర్వకంగా దయచేసి, దయచేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే స్పందించాలి కదా, ఓట్లేసి గెలిపించుకున్నాం కదా, ఆ ఏరియాలో ఉన్నటువంటి అక్కడ ఉన్న సెక్రటరీస్ కానివ్వండి, అక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళు స్పందించాలి కదా. అంటే క్రైస్తవులు అంటే ఏదో ఒక చెంప కొడితే ఒక చెంప చూపెట్టే పరిస్థితిని చులకన భావం చేస్తా ఉన్నారు. దయచేసి మేము కనుక నిద్రించుచున్నటువంటి సింహాలు లేపుతున్నారు, రేపు నిద్రించుచున్న సింహం లెగిస్తే మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచన చేయమని కోరుతూ మరి మరొక్కసారి ప్రభుత్వం చొరవ చూపాలని ఈ యొక్క వేదిక గుండా తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో వాళ్ళకు తగినటువంటి శిక్ష విధించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. నశించాలి ఆర్ఎస్ఎస్ గుండాల వైఖరి, నశించాలి ఆర్ఎస్ఎస్ గుండాల వైఖరి. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా. Thank you.